ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు నవరాత్రులు 8వ రోజు 10-10-2024 గురువారము విజయవాడ దుర్గామాతకు దుర్గాదేవి అలంకరణ ఉంటుంది. అమ్మవారి మీద ఒక పాట పాడి అమ్మవారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. పాట. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనక నువ్వేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనుక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. నీ పాద స్పర్శ తాకిన నేల పచ్చంగ విరిసేను తల్లి, నీ కంటి చూపు సోకిన చాలు కరువన్నది రాదు మళ్ళీ. నీ పాద స్పర్శ తాకిన నేల పచ్చంగ విరిసేను, నీ కంటి చూపు సోకిన చాలు కరువన్నదే రాదు మళ్ళీ. జగదాంబ రక్షించు తల్లి జేజేలు మా కల్పవల్లి, జగదాంబ రక్షించు తల్లి జేజేలు మా కల్పవల్లి. అందాల దుర్గమ్మ ఆపదలు కాయమ్మ, చందనము వందనము నీకే. లావణ్య రూపిణి రావే కాళీ హైమావతి నీవే, మా పూజలే అందుకోవే. సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి, ముందు వెనక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. ఏడేడు లోకాలు ఏలేటి తల్లి ఎన్నెన్నో రూపాలు నీవే, కేయూర హారాలు ధరించిన దేవి దాక్షాయిని కావరావే. ఏడేడు లోకాలు ఏలేటి తల్లి ఎన్నెన్నో రూపాలు నీవే, కేయూర హారాలు ధరించిన దేవి దాక్షాయిని కావరావే. జగమేలు నీ దివ్యనామం రౌద్రాని భవ్య స్వరూపం, జగమేలు నీ దివ్యనామం రౌద్రాని భవ్య స్వరూపం. ప్రణవాక్షర మంత్రమునే పానమునే చేసినను పాపములు తొలగించు తల్లి. ఆర్య మహాదేవి రావే ఆద్యంతం మాకు నీవే, మా తల్లి దుర్గమ్మ రావే.
సింహమెక్కి వచ్చేనంట సింగారాల దుర్గమ్మ తల్లి, ఊరువాడ కాచేనంట మందారాల మా సిరిమల్లి. ముందు వెనుక నీవేనమ్మా మమ్మేలేటి మా కల్పవల్లి. రావమ్మ దుర్గమ్మ, రాక్షసుల చంపిన దేవి మాయమ్మ, మహిమలే చూపగరావే దుర్గమ్మ. దుర్గాదేవి. దుర్గాదేవి ప్రధాన హిందూ దేవత. రాక్షసులను సంహరించడానికి అవతరించిన అవతారములలో దుర్గాదేవి ఒకరు. దుర్గాదేవి కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న కనక దుర్గామాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తపోబలాన్ని దారపోసారని చెబుతారు. దుర్గామాత మొదట రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకర్లు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి అలరిస్తుంది. దుర్గామాతకు నమస్సులు. Thank you friends.